యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైన విలువైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగమేమనగా, మన కుటుంబమునకు అవసరమై ఉన్నది ఏమిటి, దీని గురించి బైబిల్ ఏం చెబుతుంది, ఎలా ఉంటే మన కుటుంబమునకు అవసరమై ఉన్నది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. మొట్టమొదట మన కుటుంబానికి అవసరమై ఉన్నది రక్షణ. రక్షణ అనేది లేకుండా ఒక వ్యక్తి దేవునితో సహవాసము చేయలేడు, దేవునితో నడవలేడు, దేవునికి ప్రార్థన చేయలేడు, పరిశుద్ధాత్మను వరాన్ని పొందలేడు, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములను పొందలేడు. రక్షణ అనేది లేకుండా అతను దేవునితో నివాసము చేయలేడు, దేవుని కుటుంబముగా పిలువబడలేడు. ఉదాహరణకి నోవాహు రక్షింపబడి దేవుని కుటుంబమై ఉన్నాడు. అబ్రహాము రక్షింపబడి దేవుని కుటుంబమై ఉన్నాడు. రక్షణ లేనటువంటి వారు దేవుని కుటుంబము కానీ ఆ కుటుంబంలో అవసరమై ఉన్నది ఏమిటంటే రక్షణ. ప్రతి కుటుంబంలో అవసరమై ఉన్నది రక్షణ. ఒకడు లోకమంతా సంపాదించుకొని చివరికి వాడే తన ప్రాణమును పోగొట్టుకుంటే వానికి ప్రయోజనమేమిటి అంటే, ఒకడు రక్షణ లేకుండా లోకంలో ఎలా జీవించినా కూడా వాడి జీవితము నాశనము. మానవుడికి విలువైనది రక్షణ అని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్పుతున్నది. యోహాను సువార్త 14వ అధ్యాయము 23వ వచనంలో, యేసు ఒకడు నన్ను ప్రేమించినెల్లా వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము. ఒకడు నన్ను ప్రేమించినల్లా వాడు నా మాట గైకొనను. దేవుడి మాట వినుట కంటే శ్రేష్టమైనది ఏమి ఉన్నది? ఒకడు బలులు అర్పించుట కంటే దేవుని మాట వినుట బహుశ్రేష్టమని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్పుచున్నది. రెండవది ఏంటంటే స్త్రీ ముసుగు వేసుకోవాలి. అంటే మన కుటుంబానికి అవసరమైనది ఏంటంటే స్త్రీ ముసుగు వేసుకోవాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 13వ వచనంలో, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 13వ వచనంలో, మీలో మీరే యోచించుకునుడి, స్త్రీ ముసుగు లేనిదైతే దేవుని ప్రార్థించుట తగునా? చూశారండి, స్త్రీ ముసుగు వేసుకోనకుండా ప్రార్థించుట తగునా? చూసారా? నీ కుటుంబంలో నీ భార్య, నీవు, నీ తల్లిదండ్రులు ప్రార్థన చేసేటప్పుడు ఆమె స్త్రీ ఉన్నప్పుడు ఖచ్చితంగా ముసుగు వేసుకొని ప్రార్థన చేయాలి.
ఒకవేళ అలా వేసుకోకుండా చేసినట్లయితే అది తప్ప అంటే తప్పే, అది దేవుణ్ణి అవమానపరిచినట్లు. చూశారు కదా, మీలో మీరే యోచించుకొనుడి, స్త్రీ ముసుగు లేనిదై దేవుని ప్రార్థించుట తగునా? అంటే ముసుగు లేకుండా ప్రార్థించుట తగునా? దేవుడు ఆలకిస్తాడా? దేవుడు అంగీకరిస్తాడా ప్రార్థన? అది చేయటము మంచిదేనా అనేది మీరు ఆలోచన చేస్తే అలా ప్రార్థించుట తగదు. కుటుంబ ప్రార్థనలో ప్రార్థన చేసుకునేటప్పుడు స్త్రీ ఖచ్చితముగా తన తల మీద ముసుగు వేసుకోవాలి. ముసుగు వేసుకోమని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్పుచున్నది. అంతేకాకుండా కుటుంబం విషయంలో వివాహ బంధము కూడా చాలా విలువైనది. మత్తయి సువార్త 19వ అధ్యాయము, మత్తయి సువార్త 19వ అధ్యాయము 3 నుంచి 6 వచనాల వరకు ఇలాగు వ్రాయబడి ఉన్నది. మత్తయి సువార్త 3వ అధ్యాయం 6 నుంచి. పరిసయ్యులు ఆయనను శోధింపవలన ఆయన యొద్దకు వచ్చి, ఏ హేతువు చేతనైనా పురుషుడు తన భార్యను విడనాడుట న్యాయమా అని అడగగా, ఆయన సృజించిన వాడు ఆది నుండి వారిని పురుషునిగాను స్త్రీగాను సృజించిననియు, ఇందు నిమిత్తము పురుషుడు తల్లిదండ్రులను విడిచి తన భార్యను హత్తుకొనును, వారిద్దరును ఏక శరీరముగా ఉందురని చెప్పెను. మీరు చదవలేదా? కాబట్టి వారికను ఇద్దరు కాక ఏక శరీరముగా ఉన్నారు కనుక దేవుడు జతపరిచిన వారిని మనుషుడు వేరుపరచకూడదని చెప్పెను. అందుకు వారు అలాగైతే పరిత్యాగ పత్రికను ఆమెను విడనాడమని మోషే ఎందుకు ఆజ్ఞాపించుతున్నాడని వారు ఆయన్ను అడిగెను. సో కుటుంబ విషయంలో అవసరమైనది ఏంటంటే భార్యాభర్తల బంధము. ఇది చాలా విలువైనది, శ్రేష్టమైనది. దేవునికి ఒక కుటుంబము కావాలి. నోవాహు కుటుంబము, అబ్రహాము కుటుంబము, ఇస్సాకు కుటుంబము, యాకోబు కుటుంబము. అనగా భార్యాభర్తల బంధము, వారు ఇద్దరు కలిసి ఏక శరీరమై దేవుణ్ణి మహిమపరచాలని బైబిల్ గ్రంథము స్పష్టంగా చెప్పుచున్నది. అలాగే పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము 7వ వచనంలో ఇలాగ వ్రాయబడి ఉన్నది. అటువలనే పురుషులారా, జీవమును కృపావరములలో మీ భార్యలను మీతో పాలివారై ఉన్నారని ఎక్కువగా బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరము కలుగకుండునట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడి. కుటుంబంలో అవసరమై ఉన్నది ఏంటంటే, ఒకటి, భార్యలను మీతో పాలివారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని, భార్యను సన్మానించాలి, భార్యను సన్మానించాలి. ప్రార్థనలకు అభ్యంతరం కలుగుకున్నట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయమని బైబిల్ గ్రంథము స్పష్టంగా చెప్పుచున్నది. సో కుటుంబంలో అవసరమై ఉన్నది ఏంటంటే రక్షణ. స్త్రీ ముసుగు వేసుకోవాలి, దేవుడు జతపరిచిన వారిని వేరు చేయకూడదు. అలాగే వివాహ బంధము చాలా విలువైనది. తర్వాత బలహీనమైన ఘటమని ఎరిగి భార్యను సన్మానించమని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. కుటుంబంలో కలహములు, కుటుంబ కలహములు, మళ్ళీ సమస్యలు, ఇబ్బందులు రాకుండా, శోధన రాకుండా కుటుంబాన్ని జాగ్రత్తగా కాపాడుకునేటువంటి వారై ఉండాలని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్పుచున్నది. సహోదరులరా, Satya Vakyamu తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభములు.